నిన్న రాత్రి అజయ్ బాబు గారు అరెస్ట్ అయిన సంగతి అందరికీ విదితమే. అరెస్ట్ అయ్యారన్న సంగతి రాత్రి 12 గంటల తర్వాత కానీ చాలా పరిణామాల తర్వాత ఆ విషయం మా నోటీస్కి రావటం జరిగింది. అంతకంటే ముందు మరి ఎవరు తీసుకుపోయారో, ఎందుకు తీసుకుపోయారో అనే ఒక ఆందోళనలో మరి మిస్సెస్ అజయ్ బాబు గారు చెప్పడం జరిగింది, లలిత గారు. దాన్ని బట్టి చాలామంది పాస్టర్లు రాత్రి రాత్రికే అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, అక్కడ సిఐ గారితో మాట్లాడటం, ఇదంతా జరుగుతూ వచ్చింది. ఏదేమైనా కూడా అజయ్ బాబు గారు హైదరాబాదులో కొద్దిమంది కంప్లైంట్ చేయడం ద్వారా అరెస్ట్ అయ్యారన్న సంగతి అందరికీ తెలిసే. దాని విషయమై మరి లలిత గారికి మరి ఖమ్మం జిల్లా జాయింట్ యాక్షన్ తరపున, అదే ఐక్యవేదిక తరపున, చాలామంది ఇంకా మహాసేన వీళ్ళందరి తరపున మరి ఖమ్మం జిల్లాలో అందరూ సంఘీభావం తెలియజేయడానికి వచ్చినాం, ధైర్యపరచడానికి వచ్చినాం. కాబట్టి ఇట్లాంటి విషయం ఏం జరిగినా కూడా పాస్టర్స్ అందరూ కానీ, విశ్వాసులు కానీ, సంఘాలు కానీ అందరూ ఐక్యంగా ఉండి ఒక మంచి ఉద్దేశంతో, అంటే ఎట్లాంటి భేషాజాలకు పోకుండా, ఎట్లాంటి ఆందోళన పడకుండా ఉన్న వాస్తవాన్ని గ్రహించి దాన్ని సామరస్యంగా, న్యాయపరంగా, చట్టపరంగా ఎదుర్కొని ప్రతి సమస్యకు పరిష్కారం కనుగొనటమే ఈ జేఏసీ లేకపోతే జిల్లా లేకపోతే క్రైస్తవుల యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. కనుక మరి లలిత గారికి పూర్తి సంఘీభావం తెలియజేయటం కొరకు మాత్రం వచ్చినాము. ఆమె ధైర్యంగా ఉండాలని, ధైర్యపరచాలని, ప్రోత్సహించాలని వచ్చినాం. రెండోది, అజయ్ బాబు గారు నిన్న రాత్రి నుండి చాలామంది ఆందోళన పడ్డారు. ఏం ఆందోళనలు అవసరం లేదండి. ఆయన మాకున్న సమాచారం ప్రకారం వాళ్ళ ఓన్ బ్రదరు, ఆయనతో పాటు లాయర్లు, పాస్టర్లు, హైదరాబాదులో చాలామంది బిషప్స్, చాలామంది ఇంటలెక్చువల్స్ ఇన్వాల్వ్ అయినారు. ఆయన్ని జడ్జి ముందుకు తీసుకురావడం జరిగింది. మణికొండలో ఉన్నటువంటి హైకోర్టు జడ్జి గారి ముందు తీసుకురావడం జరుగుతూ వచ్చింది. ఆయన సేఫ్గా ఉన్నాడు. ఎలా ఉన్నాడని కూడా అడుగుతూ వచ్చినాను నేను పర్సనల్గా ఫోన్ చేసి, అన్న ఎలా ఉన్నారు, ఏమి ఆయన మీద ఏ విధమైనటువంటి ఇబ్బంది ఏం లేదు అంటే, లేదు లేదు చాలా వాళ్ళు సేఫ్గానే ఉంచినారు, క్షేమంగానే ఉంచినారు అని తెలియడం జరిగింది. ఏదేమైనా ఎవరు కూడా ఈ మతపరంగా లేకపోతే సాంఘిక పరంగా, కులపరంగా, రాజకీయ పరంగా కొంత జాగ్రత్తగా ఉండాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి లలిత గారికి మా ఖమ్మం జిల్లా జాయింట్ యాక్షన్ తరపున పూర్తి సంఘీభావం తెలియజేస్తున్నాను.
నేను SC ST BC minority Mahasena Khammam జిల్లా అధ్యక్షుడిని. ఈ ఖమ్మం జిల్లాలో రాత్రి మన ఖమ్మం టౌన్లో మరి అజయ్ బాబు గారు అనే పాస్టర్ గారిని అరెస్ట్ చేయడం జరిగినది. ఎందుకంటే ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా అరెస్ట్ చేసిన మరి పోలీసు వారు మాకంటే గౌరవంగానే ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఆయన మీద థ్రెడ్ ఉందని తెలుసు, ప్రాణహాని ఉందని తెలుసు, రాత్రి రాత్రి తీసపోవటం మాకెంతో బాధాకరం. అయినప్పటికీ కూడా రాత్రి నుండి ఈ అన్ని సమాచారాలు తీసుకుంటూ 12 గంటలకు మా సమాచారం వచ్చింది, పలానా ఏరియాలో ఉన్నారని ధైర్యంగా ఉన్నాం. ఈరోజు Khammam జిల్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే అందరం ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత అంటే ఒకరికొకరు సమాధాన పరచుకోవాలి. ఈ మతాలు పిచ్చి రేపుకొని చికాకులు కాకుండా అందరం ఐక్యత కలిగి ఉండాలి. ఇంకోసారి ఇలాంటి అరెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ వారు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇంటిమేషన్ లేకుండా అరెస్ట్ చేయొద్దు. ఏదో ఒక మేము ఒక పలానా స్టేషన్ నుంచి వచ్చాం, ఇదిగో మీకు లెటర్ ఇస్తున్నాం, నేను మా దగ్గర సేఫ్గా ఉంటాడని తెలియజేసి అరెస్ట్ చేయాలని తెలియజేస్తున్నాం. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ గొడవలన్నింటినీ ముఖ్యంగా ఇలాంటివి జరగడానికి కారణం ఏంటంటే ప్రవీణ్ గారి మర్డర్. అది తొందరగా తేలితే ఇదంతా చికాకు లేకుండా ఉంటుంది. దాని మీద వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడి మేము మాట్లాడి రకరకాలుగా ఈ డిబేట్ల వల్ల మాకు చికాకులు జరుగుతున్నాయి. కనుక అధికార పక్షంగా కానీ ప్రజల పక్షంగా కానీ ఇక్కడున్న రేవంత్ రెడ్డి గారు త్వరగా మా అజయ్ బాబు గారికి బెయిల్ ఇప్పించేసి రేపు కానీ రేపు ఎల్లుండిలో కానీ ఇంటికి పంపించాలని ఆ రేవంత్ రెడ్డి గారిని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. Okay, thank you.